నూతక్కిలో తుఫాన్కు దెబ్బతిన్న అరటి తోటలను సిపిఐ నాయకులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సిపిఐ కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు యార్లగడ్డ వెంకటేశ్వరరావు, జాన్ బాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర నాయకత్వం, అట్లానే జిల్లా నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకత్వం కూడా కొన్ని గ్రామాల్లో ఇలా తిరుగుకుంటూ ఇక్కడ నూతక్కి గ్రామం వచ్చాము. ఈ నూతక్కి గ్రామంలోనే మా అజయ్ కుమార్ చెప్పినట్టు ప్రభుత్వం ఆదుకోవటానికి క్రాప్ ఇన్సూరెన్స్ అనేది పూర్తిగా మరి జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా క్రాప్ ఇన్సూరెన్స్ చేయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా క్రాప్ ఇన్సూరెన్స్ చేస్తే ఏ రైతుకు కూడా అరటిలో నష్టపోయినా, క్యాబేజీలో నష్టపోయినా, మరి అట్లానే క్యాలీఫ్లవర్ నష్టపోయినా, మరి మినుము నష్టపోయినా, పసుపు నష్టపోయినా ఇవ్వటానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ఈ రాష్ట్ర కేంద్ర రెండు ప్రభుత్వాలు కూడా మరి ఆ డబ్బులంతా కూడా రైతుల కింద జమ చేసి క్రాప్ ఇన్సూరెన్స్ చేసి ఉంటే మరి అనేక రకాలుగా రైతాంగానికి ఉపయోగపడుతుంది. అట్లానే అనేక ప్రాంతాల్లో కూడా ఇవాళ రైతులు కొట్టుమిట్టాడుతున్న నాలుగు రోజుల నుంచి కూడా మిర్చి పంట కావచ్చు, లేకపోతే పత్తి పంట కావచ్చు, మినుము పంట కావచ్చు, వాటన్నిటి కూడా క్రాప్ ఇన్సూరెన్స్ చేస్తే ప్రభుత్వాన్ని బతిమలాడాల్సిన పని అవసరం లేదు. తక్షణమే ఇప్పుడైనా అది ఏర్పాటు చేసి క్రాప్ ఇన్సూరెన్స్ ఉంటే నష్టపరిహారం తప్పనిసరి ప్రతి రైతుకు చేరుతుందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు కొల్లి రంగారెడ్డి.
నమస్కారం. ఈ రోజున నూతక్కి గ్రామానికి సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకత్వాలు ఇక్కడికి ఒక దళంగా తిరిగి ఈ పొలాలను పరిశీలించడం అనేది జరిగింది. అనేక ప్రాంతాల్లో ఈ యొక్క పంట పూర్తి స్థాయిగా నష్టపోవటం అనేది జరిగింది. కౌలు పంటకు సంబంధించి మొత్తం అరవై ఐదు వేలు ఎనభై వేలు ఎకరానికి కాలీఫ్లవర్కి ఈ నూతక్కి చిర్రావూరు ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం నష్టపోతూ ఉంది.
ఎనభై వేసుకోండి.
అలాగే అరటి తోటలకు సంబంధించి ఇప్పటికే పూర్తిగా ధ్వంసమైంది.
ఇనుము కూడా అదే పరిస్థితుల్లో, మినుము కూడా అదే పరిస్థితుల్లో ఉన్నది. కౌలుతో కలిపి అరటి తోటలు లక్షా పాతిక వేల నుంచి లక్షా ముప్పై వేల వరకు నష్టపోవడం అనేది జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అనేక రంగాలకు సంబంధించి ఈ తుఫాన్ మోందా తుఫాన్కి నష్టం ఎక్కువ జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని చెప్తూ ఆ వైపున పట్టణాల్లో గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజానీకాన్ని ఇబ్బందులు పాలవకుండా చూసే దాంట్లో దాంట్లో వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేశారు. కానీ ఈ రైతాంగానికి సంబంధించి ఎప్పుడు తుఫాన్లు సంభవించినా, ప్రకృతి విపత్తు సంభవించినా తీవ్రంగా నష్టపోతూ ఉంది రైతు. అసలే వ్యవసాయంలో నష్టపోతున్నటువంటి రైతాంగం ఈ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఏర్పడేటటువంటి నష్టాల్ని ప్రభుత్వమే భరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు మోడీ గారు వచ్చినప్పుడల్లా మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి సెక్యూరిటీ కింద, అలాగే ఆయన రాకకి సంబంధించి ఖర్చులు పెట్టి ఇక్కడ రప్పిస్తూ ఉన్నారు. కానీ వచ్చిన తర్వాత మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి గుండు సున్నా ఇచ్చి వెళ్తా ఉన్నాడు. అదే మన ప్రాంతంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతాంగం ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా నష్టపోయినటువంటి వాళ్ళకి తగినటువంటి పద్ధతుల్లో ఆదుకుంటే వాళ్ళు నష్టపోయిన దాంట్లో కనీసం ఎంక్వైరీ చేసి సగమన్న రైతాంగాన్ని ఆదుకుంటే వ్యవసాయ రంగం నిలబడుద్ది తప్ప ఇలా దెబ్బల మీద దెబ్బలు పడతా ఉంటే రైతాంగం అనేది తీవ్రమైనటువంటి ఇబ్బందులు పాలయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్ల తక్షణమే ఈ mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారు లోకేష్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో పంట నష్టపోయిన రైతాంగాన్ని లిస్టు తయారు చేపించి వాళ్ళకి వాళ్ళు పోయిన నష్టంలో సగమన్నా ఇప్పించమని సిపిఐగా రైతు సంఘంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గత మూడు రోజులుగా హుదూద్ తుఫాను సందర్భంగా భారీ కురుస్తున్న వర్షాలకి, అదేవిధంగా ఈదురుగాలికి mangalagiri నియోజకవర్గ జిల్లా వ్యాప్తంగా పంట పొలాలు, అదేవిధంగా అరిట, అదేవిధంగా కంద, అదేవిధంగా ఈరోజు మరి కాలీఫ్లవరు, పసుపు పంటలు విపరీతంగా దెబ్బతిన్నాయి. దానిలో భాగంగా నూతక్కి గ్రామంలో అన్ని పంటలన్నీ కూడా సిపిఐ పార్టీ, అదేవిధంగా సిపిఐ బృందం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. అదేవిధంగా చిర్రావూరు గ్రామంలో మరి మాలపల్లి నుంచి వెళ్ళేటువంటి మరి అది డొంక రోడ్డు వెళ్ళేట్టు డొంక రోడ్డు ఎంతో అధ్వానంగా ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నారు, కానీ ఈ డొంకని బాగు చేయడానికి ఎటువంటి పరిస్థితి లేదు. గత ఎమ్మెల్యే ఎస్టిమేషన్ వేశాడు, ముప్పై ఆరు లక్షలు చేస్తున్నారు. ఈయన గారు వచ్చారు, మన ఎమ్మెల్యే గారు, ఈ ప్రభుత్వం వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వం నలభై లక్షలు ఎస్టిమేషన్, కానీ ఎస్టిమేషన్కే పరిమితుంది కానీ ఇక్కడ సమస్య లేదు. చిర్రావూరు గ్రామం పాడి పంటలకి ప్రసిద్ధి. ఇక్కడ అందరూ కూడా పశుగ్రాసం మీద, పశువుల పైన, పాడి మీద జీవనం సాగిస్తున్నటువంటి జనం ఎక్కువగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఈ గ్రామం. అటువంటి గ్రామానికి నాలుగు వందల ఎకరంలో పశుగ్రాసం వేసుకుంటూ ఇక్కడ పశువులు మేపుకునేటువంటి ఈరోజు మేత తెచ్చుకోవాలంటే గత మూడు రోజుల నుంచి ఈ ప్రాంత ఈ గ్రామంలో నుండి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. పశువు మేత లేక తెచ్చుకోవడానికి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ ప్రాంతం ఈ డొంకని వెంటనే తక్షణమే ప్రభుత్వం ఆలోచన చేసి ఎస్టిమేట్తో తొందరగా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మన ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్లు వస్తున్నాయి, అదేవిధంగా అకాల వర్షాలు వస్తున్నాయి, కానీ కేంద్ర ప్రభుత్వం సాయం చెప్తుంది చెప్తే ఈ రాష్ట్రానికి ఎక్కడ కూడా రూపాయి సాయం చేయట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈ బుద్ధు తుఫానికి సాయాన్ని సేకరణ చేసి నష్టపరిహారాన్ని వెంటనే రైతులకు కానీ, అదేవిధంగా ఇల్లు పడిపోయిన వారు కానీ, చెట్లు కూలిపోయి కొంతమంది నిరాశ్రయ్యారు, వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ ముద్దు తుఫాను బాధితులు అందరికీ కూడా రైతుల దగ్గర నుంచి అందరినీ ఆదుకోవాలని చెప్పి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.